చూడండి ఫ్రెండ్స్, మనం శనగపప్పు ఉడకబెట్టాం. గ్లాస్ పప్పు అంటే పావు కేజీ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో వేసే ఐటెం చూద్దాం. పెద్ద టమాటాలు 3, 3 ఉల్లిపాయలు, 5 కోడిగుడ్లు, కొంచెం జీలకర్ర, కొంచెం ఒక వెల్లుల్లిపాయ, 3 ఎండుమిరపకాయలు, 6 పచ్చిమిరపకాయలు. చూడండి, మనం ఈ 5 గుడ్లు ఇలా కర్రీ చేస్తున్నాం. మనం ముందుగా కొంచెం జీలకర్ర, అల్లం, జీలకర్ర, వెల్లుల్లిపాయ ఇవి మిక్సీ ఆడుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందులోకి 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇందులో పసుపు వేసుకుందాం. గుడ్లకి కన్నం పెట్టుకోవాలి, లేదంటే పేలిపోయే అవకాశం ఉంది. పసుపు వేసి కలిపి అప్పుడు పెడదాము. పసుపు. ఇప్పుడు మనం పచ్చెనగపప్పు కోడిగుడ్లు కర్రీ ఎలా చేసుకోవాలో చేసే విధానం చూడండి. చూడండి, ఇప్పుడు గుడ్లకి ఇలా పసుపు రాస్తే వేగినప్పుడు బాగుంటుంది కలరు, నీసు వాసన గట్రా రాకుండా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, మనం ముందు గుడ్లకు కొంచెం చీపురు పుల్లతో కన్నాలు పెట్టుకొని అప్పుడు దీనికి పసుపు రాసి వేపుకుంటే పేలవు గుడ్లు, లేదంటే పేలే అవకాశం ఉంది. చూడండి, గుడ్లకి పసుపు రాసాం కాబట్టి కలర్లో ఉంటాయి, నీసు వాసన గట్రా రావన్నమాట. మనం కోడిగుడ్లు పచ్చెనగపప్పు కర్రీ ఎలా చేస్తున్నామో ఈ వీడియోలో చూసి నేర్చుకోండి. చూడండి, ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, చూడండి ఫ్రెండ్స్, ఇవి బాగా వేగాలి.
చూడండి ఫ్రెండ్స్, గుడ్డు పేలే అవకాశం ఉందన్నాను చూసారా? ఇదిగో ఇక్కడ చూడండి, ఇది బాల్స్ లాగా ఎలా వచ్చిందో, దీనివల్ల పేలుతుంది. అందుకే మనం ఒక స్పూన్ కానీ చీపురు పుల్ల కానీ వేసుకొని కన్నాలు పెట్టుకుంటే ఇది రాదు. కానీ నేను పెట్టినప్పుడు కూడా ఎలా వచ్చింది. మీరు గుడ్లకి ఎప్పుడు కూడా కన్నాలు పెట్టండి, లేదంటే పగిలి మన మోకం పైకి వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టమాటా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం జీలకర్ర అది మిక్సీ పట్టుకున్నాం కదా, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కొంచెం ఒక ఉల్లిపాయ వేసాను, ఎందుకంటే నలగదు కాబట్టి మిక్సీ పెద్దది కాబట్టి. చూడండి, ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా మనం బాగా మిక్సీ పట్టాం కాబట్టి ఇందులో వేసేసుకోవచ్చు. కొద్దిసేపు ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శనగపప్పు వేసుకోవచ్చు. ఇందులో మనం ముందుగా ఉడకబెట్టాం కాబట్టి. ఇందులోకి ఉప్పు కారం వేసుకోవచ్చు. స్పూన్ సాల్ట్ కొంచెం వేద్దాం. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు. గుడ్లు వేసాం కానీ అయినా మళ్ళీ అలా ఇప్పుడు మనం గుడ్లు వేసుకోవచ్చు.
చూడండి, ఇప్పుడు వాటర్ వేద్దాం కొంచెం, ఒక గ్లాస్ వాటర్ సరిపోద్ది. ఎందుకంటే పప్పు ఆల్రెడీ ఉడకబెట్టేసాం కాబట్టి మనకు అంత వాటర్ పడదు. ఇప్పుడు మనం ప్లేట్ పెడదాం. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో కర్రీ. కోడిగుడ్లు పచ్చెనగపప్పు. వావ్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చేసే విధానం చూసారు కదా, కోడిగుడ్లు పచ్చెనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వాటర్ ఇంకా కొంచెం ఎగరాలి. చూడండి ఫ్రెండ్స్, వావ్, మన కూర రెడీ. చూసారా, నోరూరించే గుమగుమలైన పచ్చెనగపప్పు కోడిగుడ్లు కర్రీ రెడీ. చూసారా, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇది ఇలా పప్పులాగే తినాలి, రుబ్బేస్తే బాగోదు టేస్ట్ ఏమి కూడా. ఎందుకంటే పచ్చెనగపప్పు అన్నది ఇలాగే వేసుకోవాలి. ఇందులో వేసే ఐటమ్స్ అన్నీ మీరు చూసారు కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మాస్ వీడియోలు ఇంకా చూడాలంటే చూసేద్దాం వచ్చింది. బాయ్.